కోపం వచ్చినప్పుడు మనిషి ఆలోచించే శక్తిని కోల్పోతాడు. నోటికి ఏదొస్తే అది మాట్లాడతాడు. దానివల్ల బంధాలు తెగిపోతాయి, మనస్పర్ధలు వస్తాయి. అరే ఏదో కోపంలో అన్నానని లైట్ తీసుకోరు. కానీ ఎంత కోపం వచ్చినా మీ మనసులో ఆ ఫీలింగ్ ఉంది కాబట్టి మీరు అన్నారు అని అవతలి వాళ్ళు ఫిక్స్ అవుతారు. కోపంలో బూతులు తిడతాడు, శాపనార్థాలు పెడతారు. మరి ఇవన్నీ వాళ్ళకి తగులుతాయా? ముఖ్యంగా తల్లిదండ్రులు కోపంలో పిల్లల్ని ఇష్టం వచ్చినట్టు తిడతారు. మరి వాళ్ళకి తగులుతాయా? పండితులు ఏమంటున్నారు? జ్ఞానంతో తిట్టినా అజ్ఞానంతో తిట్టినా వాక్కు ఫలిస్తుంది. పాతకాలంలో అమ్మమ్మలు బామ్మలు వంటి వారు నోటి నుండి ఒక్క మాట కూడా అపశబ్దం వచ్చేది కాదు. కోపం వచ్చినప్పుడు ఏం మాట్లాడతామో తెలియదు, ఏం చేస్తున్నామో తెలియదు, ఎవరిని తిడుతున్నామో కూడా తెలియదు. ఎవరిని శపించే స్థాయికి మీ కోపం వెళుతుందో మనసుకి బుద్ధికి తెలియదు. సాధారణంగా తల్లిదండ్రులు పిల్లల ప్రవర్తనపై కోపం వచ్చినప్పుడు తిడుతూ శాపనార్థాలు పెడతారు. ఏ తల్లిదండ్రులు కూడా తమ పిల్లల్ని మనస్ఫూర్తిగా దూషించరు, శపించరు. కోపంలో పిల్లలను తిట్టడం, శపించడం అనేది ఆ క్షణానికి జరుగుతుంది. మనస్ఫూర్తిగా వచ్చినవి కానప్పటికీ ఆ తిట్లు శాపనార్థాలు ఒక్కోసారి ఫలిస్తాయి. పిల్లలు తప్పు చేసినప్పుడు ఎప్పుడైనా సరే మందలించండి. కోపం కళ్ళతోనే మందలించండి. అవసరమైతే నాలుగు తగిలించండి. తిట్టడం, శాపనార్థాలు పెట్టడం చేయకండి. కనీ పెంచిన తల్లిదండ్రులు దైవంతో సమానం. అలాంటి దేవుళ్ళ నోట్లోంచి ఆ మాటలు వస్తే తప్పకుండా ఫలిస్తాయి. కడుపును పుట్టిన వాళ్లను కోపంలో ఏదో ఒకటి మీరు అనేస్తే దాని ప్రభావం వాళ్ళ మీద పడుతుంది. కాబట్టి ఏం అనద్దు. ఎంత కోపం ఉన్నా నోటితో మాత్రం తిట్టడం, శపించడం చెయ్యొద్దు. వాక్కు ఆత్మశక్తి ద్వారా ప్రచోదితమయ్యి బయటకు వస్తుంది. కాబట్టి ఫలించే అవకాశం ఉంటుందని పండితులు అంటున్నారు.